ఇలా kcr గారు ఖుద్దు చెప్తున్నారు, నేను ఇక్కడున్నా, మీ రాష్ట్రం మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులే వా వారింటికి పోయి మరి నోటీసు వారింటికి పోయి ఆహ్వాన పత్రికలు ఇస్తున్నారు. పోలీసు విచారణకు మాత్రం మీరు నందినగర్లో పోయి పేస్ట్ చేస్తారు. రేవంత్ రెడ్డి, మీరు హార్వర్డ్లో కూర్చొని చేసిన కుట్ర కాదా ఇది? మీరు హార్వర్డ్లో నేర్చుకోవడానికి పోయినరా లేకపోతే మరి కుట్రలు చేయడానికి పోయినరా? ఇలా Telangana ప్రజలకు చెప్పాలి. ఒకవైపు మా పరకాల పట్టణ పక్కనే ఉండే నర్సక్కపల్లిలో విద్యార్థులేమో ఆత్మహత్యలు చేసుకుంటూ చనిపోతా ఉన్నారు. నిన్నటికి నిన్న పాము కాటుతోని పిల్లలు గురుకుల పాఠశాలలో చచ్చిపోతా ఉన్నారు. విషాహారంతో పిల్లలు హాస్పిటల్లో పడుతున్నారు. ఇప్పటికి నూట ఇరవై ఐదు మంది పిల్లలు చనిపోయినారు. మీరేమో కోట్ల రూపాయలు పిల్లలకు పెట్టాల్సిన డబ్బులు కోట్ల రూపాయలను ఆ కోట్ల రూపాయలు తీసుకొని మీరు హార్వర్డ్లో పోయి నేను ఏదో కోర్సు చేస్తున్నానే దాని పేరు మీద విందులు విలాసాలు చేసుకుంటూ కూర్చున్నారు. మీరు ఏం నేర్చుకున్నారో Telangana పిల్లలకు చెప్పండి. హార్వర్డ్లో ఏమేం కోర్సులు చేసిండ్రు, మీకు ఎవరెవరు ప్రొఫెసర్లు పాఠాలు చెప్పిండ్రు, మీరు ఏమేమి అసైన్మెంట్ వేసిండ్రు Telangana ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే మీరు Telangana ప్రజల డబ్బులతో పోయిన ఆడికి, మీ పర్సనల్ డబ్బులతో పోలే. మీరు ప్రత్యేక విమానంలో మీరు ముఖ్యమంత్రి కోర్సు పోయినారు, ఆ కోర్సులో మీరు ఏమేమి రాసిండ్రు, ఏం అసైన్మెంట్ రాసిండ్రు, మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి హార్వర్డ్లో, మీ అసైన్మెంట్లు అన్నీ కూడా Telangana ప్రజల ముందర పెట్టండి. మీ ఆ మార్కులు ఎన్ని వచ్చినాయి అవన్నీ పెట్టండి. మీ క్లాస్మేట్లు ఎవరు, వాళ్ళు ఏమేం చేసిండ్రు, మీరు ఎక్కడున్నారో అవన్నీ ప్రజలకు తెలవాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతో పోయినరు, మీరు ముఖ్యమంత్రి హోదాలో పోయినరు. మీరు అంత సోషల్ మీడియా అదే సర్క్యులేట్ చేసింది కదా, first chief minister in India to go to Harvard. Yes, if you are the first chief minister who has gone to Harvard to study a course, then you have, we have, the people of Telangana have every right to know what courses have you done there, how many marks have you got there, who are the professors who have taught you there, then what is the assignment that you have submitted. Please give a presentation to Telangana people. Telangana ప్రజలకు ప్రజెంటేషన్ ఇవ్వండి కదా. అది చేత కాదు, హోటళ్ళల్లో కూర్చొని Telangana పోలీసులకు, నగర పోలీసులకు అన్ని కూడా ఆయన ఇట్లా ఇట్లా సతాయించండి kcr గారిని, ktr గారిని ఇట్లా సతాయించండి, harish rao గారు ఇట్లా సతాయించండి. వాళ్ళు ఎక్కడున్నారో మీకు తెలిసినా కూడా మీకు నోటీస్ ఇచ్చి వాళ్ళకు నోటీస్ ఇవ్వండి, గోడల మీద అతికించండి. ఇంత దుర్మార్గమా, ఇంత కుట్రన, ఇంత వివక్షణ Telangana తీసుకొచ్చి తీసుకురావడమే kcr గారు చేసిన పాపమా? కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వడమే kcr గారు చేసిన పాపమా? ఇంటింటికి నల్లా ఇవ్వడమే kcr గారు చేసిన పాపమా? పుట్టిక నుంచి చావు దాకా ఒక మనిషి ఎట్లా బతకాలో, వాళ్ళకి ఎంత కంఫర్ట్ ఇవ్వాలి, ఎంత సుఖం ఇవ్వాలని ఆలోచించడమే kcr గారు చేసిన పాపమా? ఇలా పరకాల మున్సిపాలిటీ ప్రజలు గుర్తించాలి. ఒక్క ఎప్పుడన్నా ఆలోచించిన ఒక ఎమ్మెల్యే ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులు చేయగలిగిందంటే kcr గారు ఏ విధంగా పట్టణాలను డెవలప్ చేయాలని చూసిండ్రో. ఐదు వందల కోట్లు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వేరే రాష్ట్రాలు అయితే ఒక ముఖ్యమంత్రి కూడా చేయలేడు ఐదు వందల కోట్లు వాళ్ళ నియోజకవర్గాల్లో. కానీ kcr గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రతి ఎమ్మెల్యే కూడా విదేశాల్లో ఉండే పట్టణాల కన్నా గొప్పగా తయారు చేయాలని ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇవ్వడం, మరి పరకాల ఆనాటి ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఈ నిధులన్నింటి కూడా మరి ఇక్కడ ఖర్చు పెట్టి పరకాల పట్టణాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇలా ఏ ముఖం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మీరు పోతున్నారు? ఇలా మీరు ఏరుకోరి రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ శాఖను మీ దగ్గర పెట్టుకున్నారు. ఇది కూడా Telangana ప్రజలకు తెలవాలి. Telangana ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు రెండు మూడు ఉన్నాయి. మొట్టమొదటి, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి, Telangana ముఖ్యమంత్రి హోంమంత్రి కూడా, పోలీస్ శాఖ కూడా ఆయన చేతుల్లోనే ఉన్నది. ఈ Telangana మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి ఎన్ని వందల కోట్ల నిధులు మీరు రెండు సంవత్సరాల్లో పరకాల పట్టణానికి ఇచ్చారు చెప్పండి. రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మీరు చెప్పండి. బచ్చా అన్నారుగా ధర్మారెడ్డి గారిని, మీరు చెప్పండి. మీరు బడాయి, మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు? మీరు బడా కదా, ఆయన బచ్చా అయితే మీరు బడా, ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు చెప్పండి. మీకు పరకాలలో ఏ కాలనీ పేరు ఏ ఉంటుందో మీరు చెప్పురు చూద్దాం. ఎన్ని కాలనీలు ఉంటాయి పరకాల పట్టణం మీరు చెప్పండి, ధర్మారెడ్డి గారు చెప్తారు. రాజపేట ఎక్కడ ఉంటుందో చెప్పండి మీరు చూద్దాం. మాదారం ఎక్కడ ఉంటుందో చెప్పండి. సిఎస్ఐ కాలనీలో ఏ ఇల్లు ఎక్కడ ఉంటుందో చెప్పండి. సిఎస్ఐ స్కూల్ ఎక్కడ ఉంటుందో చెప్పండి. దాంట్లో ఎంతమంది చదువుకున్నారో చెప్పండి. పరకాల పట్టణంలో ఎంతమంది కౌన్సిలర్లు ఉంటారో వాళ్ళ పేర్లు చెప్పండి.